చీమలను చూడండి, వాటికి బలము లేకపోయినా తగిన కాలమందు అవి ఆహారమును సిద్ధపరుచుకొని అవి దాచుకుంటాయి. నీవు దాచుకోకపోతే దాచుకోపోయావు, కనీసం ఈరోజు తినడానికైనా నువ్వు సంపాదించుకోవాలి కదా. ఇంతకాలం పెంచింది, పెద్ద చేసింది, ఇంతకాలం పోషించింది దేవుడు ఎందుకు చెప్పండి? ఇంకా అమ్మా నాన్నల మీద పడి తిని బ్రతకటానికా? అడిగింది ఇవ్వలేదని అలగటానికా? ఆ పని చేసేది ఎవరు అని అంటే బుద్ధి తక్కువ వాళ్ళని బైబిల్ బోధిస్తోంది. మీరు బుద్ధి తక్కువ వారిగా ఉండకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. మరొక మాట ఏమంటున్నాడు చూడండి ఇక్కడ ఎనిమిదవ వాక్యం, అవి వేసవి కాలమందు ఆహారమును సిద్ధపరుచుకొనును, కోతకాలమందు ధాన్యము సమకూర్చుకొనును. వేసవి కాలము పంటొచ్చే సమయంలో అవి చూడండి ఎక్కడో భూమి లోపల అవి చాలా చిన్న చిన్నగా ఉంటాయి పాపం, అవి చిన్న చిన్నగా ఉంటాయి, బలహీనమైన ప్రాణులు పాపం. అవి చీమలు పుట్ట తవ్వుకుంటాయి. ఈ పుట్టలు తవ్వుకొని అవి ఆ మట్టి అంతా బయటికి తోడేసి ఆ కన్నాలలో రంధ్రాలలోనికి వెళితే సూక్ష్మంగా ఉండేటువంటి ఆ యొక్క చీమల రంధ్రాల్లోనికి వెళ్ళి అవి అక్కడ దాస్తాయి ఆహారాన్ని. మీరు ఎప్పుడైనా చూడండి, మనం మట్టి తిరగేసేటప్పుడు చీమల పుట్ట దగ్గర ఇంత ఉండ ఉంటుంది తెల్ల తెల్లగా. ఏంటయ్యా అదంటే ఆహారం, చీమలు దాచుకున్న ఆహారం అది. ఒక సంవత్సరం పాటు అక్కడ ఉండి తినినా మాకేం చింత ఉండదులే అని ధైర్యంగా దాచుకుని ఉంటాయి అవి. ఎందుకని? అవి ఆహారము దొరికే సమయంలో ప్రయాసపడి సంపాదిస్తున్నాయి. ఎందుకని? అవి వేసవి కాలమందు అవి ఆహారాన్ని సంపాదించుకుంటున్నాయి. మరి ఈరోజు దేవుని బిడ్డ ఇదే అనుకూల సమయము అని ప్రభువు చెప్పాడు. మరి ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసి, ప్రభువా నాకు కూడా ఆహారం దయచేయమని అడిగితే ఆయన తొలకరి ఆశీర్వాదాలనే కానీ, వింటున్నారా, చీమలకు ధాన్యకాలం ఇచ్చినట్లు ప్రభువు చెబుతాడు చూడండి, క్రొత్త ధాన్యము క్రొత్త ద్రాక్షరసము నేను మీకు ఇస్తానన్నాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వినుకొండలో ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని కళ్యాణ మండపం, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
మాది చీరాల. మరి మా అమ్మగారు అయ్యగారు వాక్యం టీవీలో చూసి నాకు చెప్పడం జరిగింది. ఫోన్ చేసి ఇట్టా Kreesthu rayabari గారు ప్రార్థన చేస్తే ఎంతటిదైనా కూడా తగ్గిపోతుందమ్మా, నేను టీవీలో చూస్తున్నాను ఆయన వాక్యం, ఆయన సాక్ష్యాలు కూడా వింటున్నానమ్మంటే, మనందరం టీవీ మామూలుగా చూస్తాము, మా అమ్మగారు అయితే మంచంలో పడుకొని అద్దం పెట్టుకొని చూసిద్ది. అటటా టీవీ వాక్యం విని నాకు చెప్పింది. నేను ఎన్నో గుంటూరులో చూపించుకున్నాను నా ఆరోగ్యం గురించి. గుంటూరులో చూపించుకుంటే నాకు తొంట్లో ఎముక నడుం కానించి ఫస్ట్ నడుము ప్రాబ్లం అనుకున్నాం. అక్కడికి వెళ్ళాక స్కానింగ్ ఎక్స్రేలు తీసిన తర్వాత నాకు తొంట్లో ఎముక అరిగిపోయిందంట. అరిగిపోయి ఇంకా అరిగిపోతూనే ఉందంట. కొన్నాళ్ళకి కాలు పడిపోయే అవకాశం ఉందమ్మా నీకు అని అని చెప్పాడు డాక్టర్ గారు. నేను అయ్యగారి దగ్గరికి వచ్చాను. అయ్యగారి దగ్గరికి వచ్చి చెప్పాను నా పరిస్థితి, అయ్యగారు ఇది అయ్యానని చెప్తే అయ్యగారు మరి నా నా తల మీద ఒక చెయ్యి, నడుము మీద ఒక చెయ్యి పెట్టి చేశారు ప్రార్థన. ఆ రోజు చేశాడు. రెండో రోజు కల్లా నాకు ఆపరేషన్ చేసిన దానికంటే కూడా ఎక్కువగా అసలు ఎమ్మంటే రెండో రోజు కల్లా తగ్గిపోయింది నాకు. మరి దేవుడు ఎంతగా మేలు చేశాడంటే, మరి డాక్టర్లు నాకు ఆపరేషన్ చేయాలన్నప్పుడు నా తల్లి ఎంతగానో బాధపడింది. నేను మంచంలో ఉన్నాను, నా కూతుర్ని ఎవరు చూస్తారయ్యా, ఆపరేషన్ కాకుండా నా కూతురికి తగ్గిపోవాలయ్యా. మరి టీవీలో చూశాను కాబట్టి నేను నేను టీవీకి నాకు నువ్వు ఇస్తే నేను టీవీకి ఇస్తానయ్యని మరి నా తల్లిగారు ప్రార్థన చేసి నా మంచంలో ఉన్న ఆమెకి దేవుడు ఇచ్చాడు. మరి ఈ రోజున టీవీకని నా కోసం సాక్ష్యం చెప్పి అయ్యగారికి ఇచ్చిన అమ్మ అనంది. దేవుడికి మేము చాలా రుణపడి ఉన్నాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో సెప్టెంబర్ రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో సెప్టెంబర్ మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో సెప్టెంబర్ నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టీ రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో సెప్టెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్. మిర్యాలగూడలో సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ. ఒంగోలులో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర. నెల్లూరులో సెప్టెంబర్ పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand mini bypass road, Muthukuru gate దగ్గర, నెల్లూరు. నంద్యాలలో సెప్టెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో సెప్టెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
మాచర్లలో సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో September ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా.